Bhupalpally municipality కౌన్సిలర్ల పదవి త్వరలోనే ముగుస్తున్న భయంతో సమీపంలో ఉన్న అంగన్వాడీ సెంటర్లోని టీచర్ ఉద్యోగానికి కన్నేసిన ఆ వార్డు కౌన్సిలర్. భూపాలపల్లి మున్సిపాలిటీ కౌన్సిలర్లలో భయం మొదలైంది. త్వరలోనే కౌన్సిలర్ల పదవి ముగుస్తుందన్న తరుణంలో చిన్నపాటి ఉద్యోగస్తులపై వారి అధికార జులం ప్రదర్శిస్తూ నానా ఇబ్బందులకు గురిచేస్తున్నారు. నాయకుల పేరు చెప్పి కాళ్ళు మొక్కించుకునేంత పనిచేస్తున్నట్టు సమాచారం. క్షమాపణ చెబుతావా, ఉద్యోగం తీసేయమంటావా అంటూ జలుం ప్రదర్శిస్తున్నారు. వార్డుల్లో సమస్యలు పట్టించుకున్న పాపాన పోలేదు. కౌన్సిలర్ల కుటుంబాలు మాత్రం రాజభోగాలు అనుభవిస్తున్నారు. కానీ వార్డులో అభివృద్ధి మాత్రం శూన్యం. ఇక టికెట్ల కేటాయింపు విషయంలో మాత్రం ఒక్కొక్కరి గుండెల్లో రైళ్లు పరిగెత్తుతున్నాయి. బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్న వారికి మాత్రం పట్టపగలే చుక్కలు చూపించే ప్రయత్నం చేస్తున్నారు పాత కాంగ్రెస్ పార్టీ వర్గీయులు. కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీని మోసిన వారికి కనీస గౌరవం ఉండటం లేదని, కొత్తగా కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకొని పాత వారిపై చెప్పుడు మాటలు చెప్పుకుంటూ పబ్బం గడుపుతున్నందుకు వారికి ఈసారి తగిన బుద్ధి చెప్పాలనే ఆలోచనలో ఉన్నట్టు గుసగుసలు వినిపిస్తున్నాయి. అంబేద్కర్ సెంటర్లో ఉన్న చాయ్ హోటళ్ల సాక్షిగా ప్రస్తుత కాంగ్రెస్ పార్టీలో నాలుగైదు వర్గాలు కత్తులు విసురుకుంటున్నట్టు సమాచారం. ఈ వర్గ పోరుతో రాబోయే లోకల్ బాడీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి కొంత నష్టమే వాటిల్లుతుందని మేధావుల అంచనా వేస్తున్నారు. వర్గపోరు ఉన్నట్లు గమనించిన హైకమాండ్ కొంతమందికి వాతలు పెట్టినట్లు తెలుస్తుంది. పార్టీ ఫ్లెక్సీలు కడితే చాలు భూపాల్పల్లి గడ్డను దోసుకున్నా అనే నాదుడు లేడు అన్నట్లు హైకమాండ్ వ్యవహరిస్తున్నట్లు ప్రజల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఒక్క పెద్ద మనిషి తెరవెనుక రాజకీయంలో భాగంగా చిల్లర పిలగాళ్ల ఫ్లెక్సీలు కట్టి ఓసి మట్టిని, సీలింగ్ మట్టిని ఇష్టరాజ్యంగా అమ్ముకుంటూ జేబులు నింపుకుంటున్నారు. కౌన్సిలర్ల వల్ల ఆయా వార్డు ప్రజలు ఎన్నో ఇబ్బందులకు గురవుతూ రాబోయే రోజుల్లో తగిన గుణపాఠం చెబుతామని ప్రజలే ఎదురు చూస్తున్నట్టు అనిపిస్తుంది. రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో ఆయా వార్డులో కౌన్సిలర్ అభ్యర్థులను మార్చి కొత్త వారికి అవకాశం ఇస్తేనే ఈసారి చైర్మన్ సీటు దక్కుతుందని ఇరు వర్గ పార్టీలు నడుం బిగించాయి. ఏ పార్టీకి మనుగడ ఉండాలన్నా ఆ సీటే కీలకమన్నట్టు మేధావులు చెప్పుకునే చెబుతున్నారు. అందుకోసం ఇరు వర్గ పార్టీలు ప్రజల మెప్పు కోసం నానా తంటాలు పడుతున్నారు. కౌన్సిలర్ టికెట్లు దక్కే వారికైనా అటు హైకమాండ్కు ఇటు ప్రజలకు ఏదో రకంగా దగ్గరగా ఉండాలని నాయకులు అతి వినయం నటిస్తున్నారు. ఇవన్నీ ప్రజలు ఎప్పటికప్పుడు గమనిస్తూనే ఉంటారని చాయ్ హోటల్లే హేళన చేస్తున్నట్టు తెలుస్తుంది.